మీరెందుకు రావడం లేదు? ఎంతో రుచిగా ఉన్న ఈ శనగలు ఎంతో దూరం నుంచి వస్తుంటారు పిల్లలు వీటిని తినడానికి. కానీ మీకు మాత్రమే సమస్య ఇక్కడికి రావటానికి.
కన్నయ్య, మొదలుపెట్టు.
నేనిప్పుడు కడుపు నిండా తింటే ఆ ముసలవ్వ పెట్టిన శనగలు ఎలా తినగలను?
మీరందరూ తింటూ ఉండండి, నేను మీ అందరికీ వెళ్ళి మజ్జిగ తీసుకొస్తాను.
మా అందరిది అయిపోవస్తుంది. నువ్వు ఇంకా మొదలే పెట్టలేదు కన్నయ్య.
నువ్వేమీ ఆలోచించకన్నా, నువ్వు తరువాతి ముద్ద తినేలోపు దానికి ముందే నేనిదంతా పూర్తి చేసేస్తాను.
అరే బావుంది, మీరందరూ చక్కగా తినేశారే. సరే రండి, మజ్జిగ తాగండి.
అరే అరే అరే, అందరూ ఒకేసారి రాకండి, అందరికీ ఉంది.
కన్నయ్యేడి?
బలరామా, మీ తమ్ముడు కృష్ణుడెక్కడా?
ఇప్పటిదాకా ఇక్కడే ఉండాలమ్మా. అందరికంటే ముందు భోజనం ముగించాడు.
చేతులు కడుక్కోవడానికి బయటకు వెళ్ళుంటాడు. కన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోయాడు? కన్నయ్య,
అదిగో కన్నయ్య.
కన్నయ్య ఆగు! ఈ ఎలుగు ఉపాయం కూడా వ్యర్థమే అయిపోయింది.
యశోద!
అమ్మా, ఇది ఎలుగు స్వరమే. అమ్మ చెప్పింది నిజమే, లోపల చాలా ఎలుగులున్నాయి.
మీ లీలలు మీకే అర్థమవుతాయి ప్రభు. తమరు అంతర్యామి, సర్వజ్ఞాని. మీకు ఈ అడవిని చూస్తుంటే భయంగా అనిపిస్తుందా స్వామి?
నేను అమ్మ మాట విని ఉండాల్సింది. ఇక్కడ దాకా వచ్చేశాను, కానీ వనంలోకైతే అస్సలు వెళ్ళకూడదు. నిజం చెప్పావు, నేను విష్ణు భగవానుణ్ణి.
నేనేమో ఆయన ఆదిశేషుడిని.
అలాగా, అయితే మీరిద్దరూ భగవానుడి ఆట ఆడుకుంటున్నారన్నమాట.
హా,
దానికోసం వనానికి రావాల్సిన అవసరం ఏముంది? యశోద వద్దని చెప్పింది కదా.
బలరామా, నువ్వెప్పుడు కన్నయ్యలా తయారాడో నేర్చుకున్నావు?
వీళ్ళిద్దరూ ఒకటే యశోద, ఇద్దరిలో ఐకమత్యం బాగా ఉంది.
లేదక్కయ్య, బలరాముడు నిర్దోషి. ఈ తమ్ముడున్నాడు చూడండి, వీడిదే తప్పంతా. వీడికే ప్రతిసారి వనానికి రావాలనిపిస్తుంది.
కానీ అమ్మా, ఇది వనం కాదుగా, అసలు వనం ముందుంది కదా.
అలాగా, ముందు ఇంటికి పద. వనం ఎక్కడుందో నేను చూపిస్తాను. ఇలా ఇవ్వు, తీసుకో బలరామా, పద. వీళ్ళని గోశాలలో కట్టిపడేయాలి, అప్పుడే బుద్ధొస్తుంది వీళ్ళకి.
అన్నా, ఇంటికెళ్ళగానే దండిస్తారా?
తప్పకుండా స్వామి, ఈసారి మీకు మాత్రమే కాదు నాకు కూడా పడుతుంది.
అల్లరి పనికి తేడా చాలా చిన్నదే కన్నయ్య. నీకది అర్థమయ్యేంతవరకు వెళ్ళు, ఆ మూలకెళ్ళి నిలబడు. ఇదే నీకివాళ్ల దండన. వెళ్ళు. ఎందుకు నవ్వుతున్నావు? నోరు మూసుకుని నిలబడాలి, చెయ్యి కూడా కదపకూడదు.
నువ్వెందుకు నా చేయి పట్టుకుని నిలబడ్డావు? నువ్వు కూడా చెప్పకుండానే వెళ్ళావు కదా. వెళ్ళు, ఇవాళ కృష్ణుడితో పాటు నీకు దండన పడుతుంది. వెళ్ళు వెళ్ళు, వెళ్ళి నిలబడక్కడ.
మేమిద్దరం చెప్పే వరకు మీరిద్దరు ఇక్కడే నిలబడాలి. అర్థమైందా?
అమ్మ, సంధ్యాకాలం కాబోతుంది, ఆడుకోవడానికి కూడా వెళ్ళాలి.
క్రితం అవతారంలో వనవాసం లభించింది కదా స్వామి, ఈ అవతారంలో దండన లభించింది. మీకు అన్నగా లాభం తక్కువే కాని హాని ఎక్కువే.
ఇది నీ కోరికే కదా శేషు. ఇక నేను నీ భగవంతుణ్ణని మర్చిపో. భక్తుడు భగవంతుడు అనే స్మృతి నీకు కేవలం అది అవసరం ఉన్నప్పుడు మాత్రమే వస్తూ ఉంటుంది. అప్పటి వరకు నువ్వు నాకు పెద్దన్నవే, అలాగే వ్యవహరించాల్సి ఉంటుంది.
సరే అయితే నేను అలాగే చేస్తాను. కానీ దానికి నువ్వు కూడా తమ్ముళ్లాగా వ్యవహరించాల్సుంటుంది. ఇక ముందట నేను చెప్పే ప్రతి మాట నువ్వు వినాల్సిందే.
ఏంటి?
వీళ్ళు మన మాట వినేలా లేరక్కయ్యా. వేరే ఏదైనా ఉపాయం ఆలోచించాలి, వనం గురించి ఆలోచించకుండా.
ఏ విధంగా దండించినా వీళ్లపై ప్రభావం చూపించదు యశోదా.
వీళ్ళని ఏది చేయకూడదంటామో అదే అధికంగా చేస్తారు. అస్సలు మాటే వినడం లేదు.
మనకెంత ఆందోళనగా ఉంటుందో అన్నది వీళ్ళు అర్థం చేసుకోరసలు. పైగా వీళ్ళిద్దరికీ అసలు భయమే వేయదు.
భయం.
తమ్ముడిగా ఇది నీ కర్తవ్యం. నేను చెప్పే ప్రతి ఒక్కటి నువ్వు పాటించాల్సిందే.
అయితే అన్నగా కూడా మీరు నాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాల్సిందే మరి.
నాకు కేవలం మీ తోడు కావాలక్కయ్యా.
అది ఎప్పుడూ ఉంటాను. కానీ అసలు నువ్వేం చేయబోతున్నావు?
కన్నయ్య ఎప్పుడు వాడి తెలివంతా నా దగ్గరే చూపిస్తూ ఉంటాడు. ఈసారి నేనేమిటో వాడికి చూపిస్తాను.
ఏంటి యశోదా, సూర్యాస్తమయం కావడానికి ఇంకా చాలా సమయం ఉంది. అప్పటి వరకు పిల్లల్ని ఇలాగే ఉండనిస్తావా నువ్వు?
కూర్చోకు, మనం నిలబడాలి.
కొద్దిసేపు కూర్చోనివ్వన్నా.
అమ్మకి అలాగే చిన్నమ్మకి తెలిసిందంటే ఇంకా కఠినంగా దండిస్తారు మనల్ని.
చూడన్నా, నువ్వు నా గురించి చెప్పొద్దు, నేను నీ గురించి అస్సలు చెప్పను.
లేదు కృష్ణ, నీకు మాటిచ్చాను కదా ఎప్పుడు నీకు తోడుగా ఉంటానని. అది మంచి పనుల్లో, ఇలా పిచ్చి పనుల్లో కాదు.
ఇంత సరిపోతుంది, మీరిద్దరూ కూర్చోవచ్చు.
కానీ శిక్ష ఇంకా మిగిలే ఉంది. ఇవాళ ఈ గదిలోంచి మీరిద్దరూ బయటికి రాకూడదు.
తినడానికి కేవలం పండ్లే ఉంటాయి.
అమ్మ మన మాట విననే లేదు.
నువ్వేదైతే చేశావో వాళ్ళు అదే చేశారు. నువ్వు కూడా వాళ్ళ మాట వినలేదు కదా.
ఇంత త్వరగా అన్నగా జ్ఞానం ఇవ్వడం కూడా మొదలు పెట్టేశావా? ఇప్పుడు ఈ మూసి ఉన్న గదిలో మనం ఏం చేద్దామో అది చెప్పు. ఆట వస్తువులు కూడా బయటున్నాయి.
నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో, నేను మాత్రం ప్రశాంతంగా పడుకుంటాను.
చెప్పు అనస్పతి, కమలాపండు మాట వింటావా వినవా? నేను పెద్దవాణ్ణి కదా, అనస్పతి నా మాట వినాల్సిందే. వింటావు కదా అనస్పతి? అసలు ఈ శబ్దమేంటి? అన్నా లేవండి, అన్నా లేవండి, ఇంకెంతసేపు పడుకుంటావు?
అమ్మ ద్వారం తెరవలేదా?
లేదు.
నువ్వు పిలవలేదా?
లేదు, అట్నుంచి ఏవో విచిత్రమైన శబ్దాలొస్తున్నాయి.
ఆ శబ్దాలు విచిత్రంగానే ఉన్నాయి. చీకటి చూసి భయమేస్తుందా కన్నయ్య? నువ్వేం గాబరపడకు, నీ అన్న నీకు తోడుగా ఉన్నాడుగా.
అంటే మీకు భయం వేయడం లేదా? నువ్వు కూడా చిన్నపిల్లాడివి కదా. అన్నా అటు చూడు, నీడ ఏదో రాక్షసుల్లా ఉంది. దాని ఆకారం పెరుగుతూనే ఉందన్నా. తన చేతులు కూడా కదులుతున్నాయి.
అవును, నిజంగానే అది పెద్దదవుతూ వస్తుంది.
ఏమైంది? భయం వేస్తోందా?
లేదు లేదు, మేము కేవలం ఆ విచిత్రమైన శబ్దం వల్ల కాస్త ఆశ్చర్యపోయాము.
ఎలాంటి శబ్దం? అక్కయ్య, మీకేమైనా వినిపించిందా? ఓ, ఈ శబ్దమా? ఇది ఇది ఎలుగు స్వరం కదా?
ఎలుగా?
ఎలుగు
చాలా భయంకరమైన జీవి. ఎక్కువగా ఎలాంటి చోట్ల ఉంటుందంటే మనుషులు సంచారం ఎక్కువగా లేని చోట ఉంటుంది.
అంతేకాదు, మీలాంటి పిల్లలపైన త్వరగా దాడి చేస్తుందట అది.
ఈ ఎలుగు ఎక్కడెక్కడి నుంచి వచ్చిందమ్మా?
వనం నుంచి.
వనం నుంచి.
అందుకే అందుకే వనానికి మిమ్మల్ని వెళ్ళొద్దు అని చెప్పింది.
అమ్మలం కదా, మీరంటే బోల్డంత ప్రేమ మాకు. అందుకే మీకు ఎవరి వల్ల కొంచెం కూడా హాని జరగకూడదని అనుకుంటాము. కానీ ఒకవేళ మీరిద్దరూ చెప్పకుండా వెళ్ళిపోతే మేం మాత్రం ఏం చేయగలుగుతాం?
ఆ ఎలుగుని ఎదిరించడం అసంభవం. అందుకే మిమ్మల్ని వెళ్ళొద్దన్నాను, హెచ్చరిస్తూ ఉంటాం. ఇక చివరికి మీ ఇష్టమే మరి.
వద్దమ్మా, నేను బయటికి అస్సలు వెళ్ళను.
నేను కూడా వెళ్ళనిక.
హే నారాయణ, ఈ ఎలుగు నుంచి మా పిల్లల్ని కాపాడు స్వామి.
ఓ నారాయణ, నా మీద కొంచెం కూడా దయరాదా? ఎందుకని ఇంత కఠినంగా నిష్ఠూరంగా ఉన్నారు మీరు? ఈ ముసలిదానికి దర్శనం ఇవ్వండి స్వామి. ఒక్కసారి రండి స్వామి. చావడానికి ముందు ఒక్కసారి ఈ ముసలిదానికి మీ దర్శనం ప్రసాదించండి స్వామి. కరుణించండి, కరుణించండి.
కన్నయ్య!
యశోదా, ఏమైంది?
కన్నయ్య మళ్ళీ వనం వైపు వెళ్ళాడు.
కానీ నీకు పూర్తి నమ్మకం ఉంది కదా తను వనానికి వెళ్ళడని?
చూడండి, నన్ను తర్వాత అనొచ్చు, ముందు వాణ్ణి వెతకండి. కన్నయ్య!
నారాయణ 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 నారాయణ.
నారాయణ, నాకు నాకు దర్శనం ఇవ్వండి నారాయణ. నారాయణ నారాయణ.
కన్నయ్య,
కన్నయ్య,
కన్నయ్య!
కన్నయ్య!
నన్నెందుకింత పరీక్షిస్తున్నారు స్వామి? వచ్చేయండి, దర్శనం ఇవ్వండి. వెధవా, నువ్వేం చేస్తున్నావురా?
శనగలు తింటున్నానమ్మా.
నువ్వు అనుమతి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదనుకున్నావా?
మీరే కదా అన్నది ఇష్టమైనన్ని శనగలు వచ్చి తినమని, అందుకే తింటున్నాను.
పిచ్చి పట్టిందా నీకు? నేనెప్పుడు చెప్పాను నీకు?
మీరిది కూడా చెప్పారు కదా, ఎంతో దూరం నుంచి పిల్లలు వీటి కోసమే వస్తారని, కేవలం నేను మాత్రమే రానని.
ఎంతో దూరం నుంచి పిల్లలు పరుగులు తీస్తూ వస్తారు వీటిని తినడానికి. కేవలం మీకు మాత్రమే సమస్య ఉంది ఇక్కడికి రావటానికి.